నిర్జల ఏకాదశి జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వస్తుంది. ఈ రోజున కఠిన ఉపవాసం చేస్తే కోరికలు నెరవేరతాయి. విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని పూజిస్తే శుభ ఫలితాలు పొందవచ్చు. ఒక ఏడాది కాలంలో 24 ఏకాదశులు ఉంటాయనే సంగతి తెలిసిందే. ఈ 24 ఏకాదశులలో నిర్జల ఏకాదశి ఎంతో ప్రత్యేకం అని చెప్పవచ్చు. జ్యేష్ఠమాసం శుక్లపక్షం రోజున వచ్చే నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం చేయడం ద్వారా కోరుకున్న ఫలితాలు సొంతం అవుతాయని చెప్పవచ్చు. ఈ రోజున కఠినమైన ఉపవాసం చేసిన వాళ్లకు దేవుని అనుగ్రహం సైతం కలుగుతుంది. ఈ ఉపవాసాన్ని పాటించిన వాళ్లకు త్వరగా ఫలితాలు కలుగుతాయి. మహాభారతంలో సైతం నిర్జల ఏకాదశి ప్రస్తావన ఉంది. ఈ రోజున శ్రీ విష్ణువును పూజించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. పెళ్లి కాని వాళ్లు, సంతానం లేని వాళ్లు నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఆచరిస్తూ విష్ణుమూర్తి, లక్ష్మీదేవులను పూజిస్తే వాళ్ల కోరికలు నెరవేరతాయి. జాతకంలో ఏవైనా దోషాలు ఉన్నా ఆ దోషాలు తొలగిపోతాయి. ఈ ఏకాదశి నియమాలను పాటించిన వాళ్లకు కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. ఇతర ఉపవాసాలకు నిర్జల ఏకాదశి రోజున చేసే ఉపవాసానికి కొంచెం తేడా ఉంటుంది. ఈ ఉపవాసం చేసేవాళ్లు పచ్చి మంచినీరు కాగా ఉపవాసం ముగిసే వరకు తాగకూడదు. పిల్లలు, వృద్ధులు, ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్లు ఉపవాసం చేయకుండా ఉంటే మంచిది. ఏకాదశి రోజున పూజలు చేసిన కుటుంబాలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవిస్తాయి. నీరసంగా ఉండేవాళ్లు నీళ్లు, పండ్లు తీసుకుని ఉపవాసం చేయాలి. ఏకాదశి రోజున అభ్యంగన స్నానం చేసి కొత్త దుస్తులు ధరించి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ప్రతిమ లేదా చిత్రపటాలను పూజించాలి. దీపం వెలిగించి పండ్లు, పూలు సమర్పించి పూజలు చేయాలి. స్వామిని పూజించే సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని పఠించాలి. పండగ రోజున రాత్రి సమయంలో జాగరణ చేయాలి. ఈ ప్రత్యేకమైన రోజున నీటిని దానం చేయడం ద్వారా అనుకూల ఫలితాలు వస్తాయి. పేదలకు ఆహారం, దుస్తులు దానం చేయడం ద్వారా మేలు జరుగుతుంది. పూజా నియమాలు పాటించే వాళ్ళు జూన్ 7వ తేదీ ఉదయాన్నే స్నానం చేసి ఆ తర్వాత ఆహారం తీసుకోవాలి. ఏడాదిలో వచ్చే అన్ని ఏకాదశుల ఫలితం ఈ ఒక్క నిర్జల ఏకాదశిని ఆచరించటం వల్ల పొందగలరని నిపుణులు చెబుతున్నారు. గతంలో చేసిన పాపాలన్నింటికీ క్షమాపణ దొరుకుతుందని అంటారు. మీరు చేసిన ఎలాంటి ఘోరమైనా సరే నిర్జల ఏకాదశి నియమాన్ని భక్తితో పాటిస్తే మోక్షాన్ని ప్రసాదిస్తుందని నిపుణులు చెబుతున్నారు. వీలైనంత మేరకు దానం చేయటం చేయాలని చెబుతున్నారు. ఈ రోజున దానం చేయగల కొన్నింటి గురించి ఇక్కడ తెలుసుకుందాం.
నీళ్లు దానం చేయాలి. నిర్జల ఏకాదశి రోజున నీటిని దానం చేస్తే డబ్బుకు సంబంధించిన, వివాహానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. ధాన్యం దానం చేయటం. ఈ రోజున బియ్యం, గోధుమలు, పండ్లు నుండి కూరగాయలు వరకు పేదలకు సహాయం చేయడం వలన ఆ శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం పొందుతారని అంటున్నారు. ధనం దానం చేయటం. దేవాలయాలు, ట్రస్టులు, ధార్మిక సంస్థలు అవసరంలో ఉన్నవారికి డబ్బును కూడా విరాళంగా ఇవ్వవచ్చు. ఇది గొప్ప, శుభప్రదమైన కార్యంగా పరిగణించబడుతుంది. ఆవులను దానం చేయండి. గోశాలలకు ఆవులను లేదా డబ్బును కూడా ఇవ్వవచ్చు. ఇది జీవితంలో సానుకూల విషయాలను ఆకర్షించడంలో సహాయపడుతుంది. పసుపు రంగు బట్టలు దానం చేయండి. నిర్జల ఏకాదశి రోజున పేదలకు పసుపు రంగు దుస్తులను కూడా దానం చేయవచ్చు. పసుపు విష్ణువుకు ఇష్టమైన రంగులలో ఒకటి. ఈ రంగులో ఉన్న దుస్తులను దానం చేయడం వలన స్వామిని సంతోషపెట్టే అవకాశం ఉందని జ్యోతిశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.